అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం బండ్ల సరోజనమ్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి మనవడు బండ్ల సుచిత్, వారి భార్య శ్రీలేఖ మరియు వారి అమ్మ గీతాలక్ష్మి గారి సహకారంతో ఈరోజు గీతామయి వృద్ధులాశ్రమంలోని వృద్ధులకు సాయంత్రం వేళ వారు మంచి భోజనాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ తమకి ఉన్నంతలో చేతనంత సహాయం చేయాలని మన ఫౌండేషన్ ద్వారా ఎప్పుడూ తెలుపుతూ ఉంటాము. ఇలాంటి కార్యక్రమాలు మన ఫౌండేషన్ ద్వారా చేస్తున్నందుకు, అందరూ సహకరిస్తున్నందుకు ప్రతి వారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ బండ్ల సరోజనమ్మ గారి ఆత్మ శాంతించాలని, ఆమె దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన మా ఫౌండేషన్ సభ్యుడు మల్లికార్జున్కి మరియు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన పాండు గారికి ధన్యవాదాలు తెలుపుతూ అందరం ఒకసారి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, కృష్ణార్పణం.
ఏ ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.